గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. కృష్ణం వందే జగద్గురుం. bhagavadgita పద్నాలుగో అధ్యాయము పద్నాలుగవ శ్లోకం. యదా సత్వే ప్రవృద్ధేతు ప్రళయం యాతి దేహభృత్ తదోత్తమ విదాన్ లోకాన్ అమలాన్ ప్రతిపద్యతే. సత్వగుణము వృద్ధి చెందినప్పుడు మనుజుడు మరణించినచో అతడు ఉత్తమ కర్మలను ఆచరించువారు చేరడి నిర్మలములైన స్వర్గాది దివ్యలోకములను పొందును. అర్థమవుతోందా? భగవన్నామ స్మరణ విశేషమేమిటి, ఎందుకు చేయమనేవారు మన పెద్దలు? కనీసం కూర్చునేటప్పుడు, వంగేటప్పుడు, లేచేటప్పుడైనా కృష్ణ గోవింద నారాయణ రామచంద్ర అని ఎందుకు అనుకునేవాళ్ళు? ఈ శ్లోకంలో మీకు బ్రహ్మాండంగా అర్థమవుతుంది. ఆ డౌటే ఉండదన్నమాట, అలా అర్థమవుతుంది ఈ శ్లోకంలో. మరణించేటప్పుడు మనుష్యుల భావాలకు అనుగుణంగా పునర్జన్మ ఏర్పడుతుంది. మరణించేటప్పుడు మనుషుల భావాలకు అనుగుణంగా మనకి గతులు ప్రాప్తిస్తాయి. అసలు పునర్జన్మ లేదు, అదేమీ లేదు అని చెప్తారు వేరే మతాల వాళ్ళు. ఒకవేళ అదేమీ లేకపోతే మనిషి సంస్కారవంతుడు అవ్వాల్సిన ఆవశ్యకత కూడా లేదండి. మనిషి తనను తాను సంస్కరించుకోవాలి, సాధన చేయాలి, సాధన సాధన ద్వారా పరమాత్ముడు ఎవరనేది తెలుసుకోవాలి. అర్థమవుతోంది కదా? మానవ జీవితానికి ఒక లక్ష్యం ఏర్పరచుకోవాలి, పరమాత్మ ప్రాప్తి అనే ఒక లక్ష్యం కలిగి ఉండాలి. ఇవేమీ అవసరం లేదు. మనిషి పోతాడు, ఎక్కడికి పోతాడో తెలియదు. పోనీ పునర్జన్మ ఉంటుందా అంటే అది కూడా లేదని చెప్తారు. ఇంకా ఏం చెప్తారు తెలిసిన, ఆత్మ అనేది మనుషులకు మాత్రమే ఉంటుంది, వేరే పశువులకి, పక్షులకి, ప్రాణులకి వేటికి ఉండదు. కాబట్టి వాటన్నిటిని కూడా మనం టైంకి మూడు పూట్ల తినడానికే భగవంతుడు సృష్టించాడు అని కూడా చెప్తారు. ఇవన్నీ మనం వింటున్నప్పుడు ఏమనిపిస్తుందో తెలుసా మనకి? వీళ్ళు వీళ్ళ అవసరాలకు తగ్గట్టుగా, వీళ్ళ యాటిట్యూడ్కి తగ్గట్టుగా, వీళ్ళకి అనుగుణంగా రాసేసుకున్న పుస్తకాలు అవన్నీ అని మనకు స్పష్టంగా అర్థమవుతాయి. మనిషి మరణించేటప్పుడు సత్వగుణంతో అంటే నిర్మలమైన మనస్సుతో ఉంటే దానికి అనుగుణంగా ఉత్తమ గతులు కలుగుతాయట. స్వర్గాది ఉత్తమ లోకాలు లేదా నిర్మలమైన ప్రకాశించే లోకాలు ఏమైతే ఉంటాయో వాటిని అతడు పొందుతాడు. అప్పటికప్పుడు వృద్ధి చెందుతుందా చెప్పండి? ఎప్పుడు మనకి మరణం వస్తుందో తెలియదు. ఎవరైనా తేదీ రాసి పెట్టుకుంటారా, ఇదిగో ఈ రోజు నేను పోతాను అని ఎవరైనా రాసి పెట్టుకున్న వాళ్ళు ఉన్నారా? మరణం ఎప్పుడూ మన నీడలా వెన్నంటే ఉంటుంది. ఏ క్షణాన్ని కబలిస్తుందో అనేది మనకి ఎవ్వరికీ తెలియదు. గ్యారంటీ లేని వస్తువు ఏదైనా ఉందంటే మన ఇంట్లో అది మనమే. మిగతా మనం కొనుక్కునే సోఫాలు, కుర్చీలు, ఏసీలు, ఫ్యాన్లు, ఫ్రిడ్జ్లకి అన్నిటికీ five years warranty, ten years warranty అని ఇస్తూనే ఉంటారు. వారంటీలు గ్యారంటీలు లేని వాళ్ళము మన ఇంట్లో మనమే. కాబట్టి ఏం చెయ్యాలి అంటే వీలైనంత వరకు నిర్మలమైన మనసుతోటి సత్వగుణము ఉన్నప్పుడు ఎలాంటి వివేకము, చైతన్యము మనిషిలో ఉంటాయని ఇంతకుముందు శ్లోకంలో మనం క్లియర్గా విపులంగా తెలుసుకున్నామో ఆ విధమైన లక్షణాల కోసం మనిషి సాధన చేసి తీరాలి, ఖచ్చితంగా ప్రయత్నించాలి. మరణించేటప్పటికీ మనిషి ఆ మరణించే సమయంలో నిర్మలమైన హృదయంతో, నిర్మలమైన బుద్ధితోటి, నిర్మలమైన ఆలోచనలతోటి కానీ ఉన్నట్లయితే, అలాంటి స్థితిలో ఉన్నప్పుడు ప్రాణం వదిలేస్తే దానికి తగ్గట్టుగా ఊర్ధ్వలోకాలు, ఉత్తమ గతులు కలుగుతాయి. అంటే ఏమిటి, మన మానసిక స్థితిని బట్టే మనకి ఉత్తమ లోకాలు లేదా అధోలోకాల, జన్మరాహిత్యమా లేదంటే పునర్జన్మ, ప్రతిదీ కూడా నిశ్చయమైపోతుంది. అంటే ఈ మనసుని ఎంత అదుపు చేసుకోవాలో ఆలోచించండి. పగ్గా లేని గుర్రాలను వదిలినట్టుగా, స్థిరత్వం లేని చంచలమైన కోతులను వదిలినట్లుగా మనసును మనం వదిలేస్తాం, భౌతిక విషయాల మీద వదిలేస్తాం. చిన్నా చితక విషయాలకి కోపాలు, రుసరుసలు, గొడవలు, అలకలు. అసలు ఎవ్వరికి ఈ రోజుల్లో మనశ్శాంతి ఉండటం లేదంటే ఆలోచించండి. మనశ్శాంతి నీలోనే ఉంది. అశాంతిని కూడా నీవే సృష్టించుకుంటున్నావు, అలజడిని నీవే సృష్టించుకుంటున్నావు, అన్నీ నీలోనే ఉన్నాయి. అశాంతిగా, అలజడిగా ఉన్నప్పుడు, కోపంగా ఉన్నప్పుడు, లోభంతో ఉన్నప్పుడు, మోహంతో ఉన్నప్పుడు, అహంకారంతో ఉన్నప్పుడు, ఏవో ఇతరమైన రకరకాల రజోగుణ తమో గుణ వలన ప్రభావితమైన ఆలోచనతో ఉన్నప్పుడు కానీ మృత్యువు ప్రాప్తిస్తే దానికి తగ్గట్టుగా అధోలోకాలకు వెళ్ళి యాతనలు అనుభవించాల్సి ఉంటుంది. పునర్జన్మ కూడా ఉత్తమమైన జన్మేమీ కలగదు. ఈ రజోగుణ భూయిష్టమైన తమోగుణ భూయిష్టమైన జంతువులు, పక్షులు లాంటివి ఏవైతే ఉంటాయో వాటి శరీరంలోకి పోవాల్సి ఉంటుంది. అలాంటి జన్మలు కలుగుతాయి. తమోగుణ భూయిష్టమైన ఆలోచనలు ఉన్నవాడు కానీ ఆలోచనలతోటి అలాంటి మనసు ఉన్నప్పుడే మరణిస్తే తమో గుణం ఉన్న కొన్ని పశువులు, జంతువులు, ప్రాణులు ఉంటాయి, అవే పుట్టాల్సి ఉంటుంది. ఇవన్నీ వస్తాయి తర్వాత శ్లోకాల్లో కూడా. కాబట్టి పరమాత్ముడు ఏం చెప్తున్నాడంటే, మరణించే సమయానికి ఏ మనిషికైనా కూడా సత్వగుణంతో నిర్మలంగా ఉన్న మనసుతోటి ఉండి అలాంటి మనసుతో ఉన్నప్పుడు ప్రాణాలు వదిలిపెడితే వారికి ఉత్తమ గతులు కలుగుతాయి అని చెప్తున్నాడు. కాబట్టి మనం ఏం చేయాలి, ఏది ఎలా జరుగుతున్నా జరిగేవాడిని మనం ఆపలేం, ప్రయత్నం అయితే చేయ చేయగలుగుతాం. కానీ మన ప్రయత్నం మన నిష్కాభావంతో మన కర్మ మనం చేసుకుంటూ పోతూ మనసు ఎప్పుడు కూడా భగవంతుడికి అర్పించి భగవన్నామస్మరణ చేసుకుంటూ ఉండాలి. మన అదృష్టం బాగుండి మన పూర్వజన్మలో చేసుకున్న తపస్సు పండి, ఈ జన్మలో మనం చేసిన సాధన పండి, మన పుణ్యం పండి, మనం కానీ పోయే సమయానికి గబాల మానసికంగా బయటకు వెళ్ళలేకపోయినా ఏదో కృష్ణ అనే పేర్లు క్రూ అన్న జ్ఞాపకం వచ్చిన, రామ అనే పేర్లు రా అనేది జ్ఞాపకం వచ్చినా కూడా పాస్ హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయిపోతాం, బయటపడిపోతామండి. సంసారము కర్మబంధాల నుండి బయటపడిపోతాము. ఆ చిన్న శబ్దం గుర్తుకు రావాలన్నా కూడా యాత్రలో మరణ యాత్ర అనుభవించేటప్పుడు దానికి ఎంత సాధనా సంపత్తి కావాలో తెలుసా? అప్పటికప్పుడే ఏమీ రాదు రెడీమేడ్గా, ఏదైనా కష్టపడి సాధించుకోవాల్సింది. కాబట్టి సమయం వృధా చేయకుండా మనము భగవద్ భజన చేసుకోవాలి. భగవంతుని పొందడానికి మానవ జన్మ ఉంది, దానికోసం మనం సాధన చేసుకోవాలి. భగవద్గీత మనం చదువుతూ ఉంటే, అర్థం చేసుకుంటూ ఉంటే మనకు అర్థమవుతుంది మానవ జన్మ అంటే, లేదంటే కాలము సమయము అంటే, పవిత్ర భారతదేశంలో పుట్టటము అంటే, అందులో హిందువుల గృహంలో పుట్టటము అంటే ఇది ఎన్ని జన్మల సౌభాగ్యము, ఎంత తపస్సు చేసుకుని ఎంత పుణ్యం చేసుకుంటే పుట్టు ఉంటాం మనము అని మన విలువ మనకి తెలుస్తుంది.
మన విలువ మనకి తెలిసిన రోజున కాలహరణము చేయము, ఈ జన్మను వృధా చేసుకోము. మన విలువను మనకు తెలియజెప్పేదే భగవద్గీత. విలువ లేని బ్రతుకు వ్యర్థమైన బ్రతుకు ఎందుకండి? మనుషులమై ఉండి నాలుగు పశువుల కంటే హీనంగా బ్రతుకుతున్నాం. అది మనకు శోభను కలిగిస్తుందా? మన జీవితాన్ని గట్టెక్కిస్తుందా? జన్మ పరంపరలను ఆపుతుందా? కాబట్టి మన విలువ మనం తెలుసుకుంటే దాని ప్రకారం మనం చక్కగా సాధన చేయాలని ఒక నిష్ట కలుగుతుంది. చేస్తాము, సక్సెస్ అవుతాం, భగవంతుడిని పొందుతాం. మన విలువ ఏమిటనేది మనకు తెలియజెప్పే ఏకైక గ్రంథం ఈ సృష్టిలో భగవద్గీత. ధర్మో రక్షత రక్షిత, లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణార్పణం.